పెద్దలు చిన్నలు మళ్ళీ మీ ముందుకు వచ్చామండి. అందరూ బాగున్నారండి, బాగుండాలండి. ఈ రోజు అయితే అండి ఒక మంచి క్యాంపింగ్ వీడియో అండి. ఎందుకంటే మా జగులు సందం తీసుకొచ్చామండి. టైం అయితే అండి ఆరు యాభై రెండు నిమిషాలు అవుతుందండి. మేమైతే అండి ఈ రోజు కొద్దిగా లేట్గా బయలుదేరామండి. మంచి నాటుకోండి తీసుకొచ్చామండి. ఈరోజు నైట్ ఫుల్గా దీన్ని కాల్చి మాంసం చేసుకొని తింటామండి. చూడండి,
సమానంగా వెళ్ళండి రా.
సమాన కష్టంలో ఇక్కడ. నా ఫ్రెండ్స్ అయితే అండి చాలా రోజులు బట్టి night camping మమ్మల్ని తీసుకెళ్ళరా అని అడిగారండి. సరే అయితే బయలుదేరండి రా అని ఈ రోజు అయితే అండి కొండ దగ్గర దాకా బైక్లు వేసుకొని బయలుదేరామండి. వర్షాలు ఎక్కువ కురవడం వల్ల అండి మేము కొండ దగ్గరికి వెళ్ళే దారి అయితే మొత్తం బురదగా ఉందండి. ఈ రోజు మీ కొందరు మామూలుగా ఉండదు రండి. ఈ కొండ ఎక్కిచ్చేస్తాను. ఈ రోజు అండి మన వాళ్ళు మంచి సరదా పడ్డారండి. వీడియోకి వెళ్తాం వీడియోకి వెళ్తాం అంటున్నారు. కొండ మీద అండి ఈరోజు వీడియో. రండి తుప్పల్లో తీసుకెళ్తాను మేము.
ఈ టైంలో ఆ టైం వీడియో అంటే ఎలా ఉంటుందండి?
ఉంటుంది అలాగే మీకు కావాలండి. రండి రండి, అటు కాదు రే, బాగానే
ఇదే బాగుందిరా దారి.
బాగుంటుంది. అలా నుంచి బాగోదు. రెండో చీకట్లో ఏం కనిపిస్తారా మరి? రే చూసుకోండి రా, కింద పాములు గట్టు ఉంటాయి, భయపడకండి రే. అబ్బా
ఏ రే ఇక్కడ గొయ్యి ఉందో చూసుకోండి రా.
బాబు మామూలుగా లేదమ్మా ఈరోజు కుర్రోళ్ళకి అదిరిపోతున్నారు. వస్తారా దగ్గరికి వస్తాం, రాళ్ళ మీకు వస్తారా దగ్గరికి వస్తారండి. రే మళ్ళీ మళ్ళీ కింద దిగలరా, వస్తాంలే రే. మళ్ళీ ఇలా లెఫ్ట్కి రండి. రాళ్ళు రాళ్ళు అంటారు కదా, రాళ్ళ మీద తీసుకొచ్చేస్తున్నాను. రే మీ మంచిలు గట్ట చాలా పనికి ఇందులో తాగలరు, ముందే చెప్తున్నాను నేను. ఇందులో మంచిలో తాగాలి.
నడు.
రే శివచురా, ఇదిగోండి ఇందులో మంచిలో తాగాలండి, మంచిలో అయిపోతాం మరి. కుర్రలు చాలా ఆవేశపడుతున్నారు. మా ఫ్రెండ్ అయితే నాటుకోడి కోసుకొని తినేద్దాం వెళ్ళిపోయి అనుకున్నాడండి. ఈ తుప్పల్లోంచి కొండ మీద ఎక్కబోతుకి సరదా అయితే తీరిపోయిందండి. ఓయ్
వాళ్ళు ఎందుకుంటా ఇది చెప్పడం కానీ
స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేయండి. ఇంకా
పొలాలు పొలాలు లైట్ అయిపోయి లైట్ అయిపోయి
పొలం మాస్టర్ నువ్వే, నీదే బాధ్యత, నీదే బాధ్యత.
పొలం నాది కాదు బాబు బాధ్యత.
ఒకసారి తీస్తాను.
మొత్తం అయితే అండి కొండ మీదకి అయితే ఎక్కేసామండి అందరూ. ఈ రోజు ముఖ్యమైన విషయం ఏంటంటే ఇందులో ఒకటి birthday celebration అయితే ఉందండి. అందుకని కొండ మీద birthday celebration చేస్తే కొత్తగా ఎలా ఉంటుందని ఈ వీడియో అయితే ప్లాన్ చేసామండి. చూద్దామండి ఎలా ఉంటుంది ఏంటో. మన వాళ్ళందరూ మా టైం దాకా తెలివేసి ఉంటారండి బాబు. ఉంటారా బాబు?
ఉంటాం ఉంటాం ఉంటాం.
ఉంటాం ఉంటాం ఉంటాం.
ఉంటారులేండి. బిర్యానీ నాటుకోడి తిరిగినాకనే ఉంటారండి. ఈడు ముందు ఈ నాటుకోడికి అయితే ముందు రెడీగా ఉన్నాడండి మావాడు.
నాటుకోడి నాటుకోడి
అయితే అండి వీడియోని అయితే ఒక లైక్ వేసుకుని మాత్రం చూడండి, మర్చిపోకండి. మా కుర్రోళ్ళు అయితే మంచి స్పీడ్గా ఉన్నారండి. అబ్బా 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 అప్పుడే కోడిని కోసుడు, దాని ఎంటికలు పీకడు, ఇలా అయితే చాలా త్వరగా చేసుకుని అయితే తినేస్తామండి.
ఒరే వెనక పడిపోతావు చూసుకో. ముళ్ళు గుచ్చి
ఇదిగోండి మా కుర్రోళ్ళు అప్పుడే కోడి ఎంటికలు ఫుల్గా పీకేశారు. తాటి కమ్మల మీద అయితే కాల్చేస్తున్నారండి. చూడండి ఒకసారి, తాటి కమ్మల మీద కాల్చిన నాటుకోడి అయితే అండి ఈ అమ్మ టేస్ట్ ఉండదండి. దాని టేస్ట్ ఎవరండి మరి.
ఆపడం గట్రా ఉండదు ఇంకా.
అరే చిన్న పుల్ల అందుకోరా, తలకాలు చేద్దాం.
తల ఇంటికి లాగే ఇంటికి లాగే
వేసి ఎంత ఉందిరా?
మా ఫ్రెండ్కి అండి కోడి చేయడం మంచి ఎక్స్పీరియన్స్ అండి. ఇదిగోండి ముందుగా కోడి గాగనైతే కోసేస్తున్నాడండి. వీడు అప్పుడప్పుడు కోడి పందాలు కట్టి వెళ్తుంటాడు. అక్కడ ఏమైనా కోడి పడితే ఇంటికి తెచ్చుకొని ప్రత్యేకంగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటాడండి. ఈ కోడి చేయడం కోసం ఒక కత్తిని దుక్కను కూడా ఏర్పాటు చేసుకున్నాడండి వీడు. అన్నీ రెడీ చేసామండి. మనిషి ఒక్క ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేసుకున్నామండి. ఇదిగోండి మా తమ్ముడు ఉల్లిపాయలు వస్తున్నాడు. పొయ్యి మీద నీళ్ళు అయితే పెట్టామండి బిర్యానీ వండటానికి. ఈరోజు మంచి మజాగా ఉంటుందండి. ఓ పక్కనే ఒక రెండు కేజీలు పారం కోడి మాంసం, ఒక రెండు కేజీలు నాటుకోడి మాంసం. ఇదిగో మా బ్యాచ్. మా వాడు ఏకంగా కొండ మీద ఏకంగా కత్తి దొక్క అన్నీ తెచ్చండి. మా వాడైతే కోడి బుర్రనైతే నరుకుతున్నాడు ఇప్పుడు.
మళ్ళీ ఒకసారి తేరా. ఒకసారి.
బల్లి నరుకుతున్నారా కోడి బుర్ర? ఇదేనండి చికెన్ మాస్టర్ ఎలా. ఇదిగోండి మా వాళ్ళు నాటుకోడి అయితే కోడిని కోసి మొత్తం ముక్క ముక్కలు చేస్తారండి. ఇంక దీని పని కర్రీ వండడమే ఉందండి. వీడు మా వాడైతే అండి కోడిని నోటితో కూడా చీకెత్తాడు గట్టి పట్టుకొని. ఎందుకంటే పొయ్యి మీద పొయ్యి మీద చికెన్ ఉడకబెడుతున్నాం బిర్యానీలోకి. నాకైతే ఈరోజు అండి వంట పని అయితే ఏమి లేదండి, మొత్తం మావాడే బిర్యానీ కర్రీ అంతా వండుకుంటాడండి. ఎక్కడో దూరంగా అయితే ఏదో పండగ అయితే జరుగుతుందండి. మేము కొండ మీద చూస్తుంటే అండి బాణాసంచి అయితే కాలుస్తున్నారండి. ఓయ్ నాటుకొని అయితే వండేస్తున్నామండి. పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు అయితే ఏగుతున్నాయండి మెల్లిగాన. అందులో నాటుకోడి వేసి ఫుల్గా వేపేస్తామండి. రెండు పొయ్యిలు అయితే పెట్టామండి. ఒక పొయ్యి మీద నాటుకోడి, ఇంకో పొయ్యి మీద బిర్యానీని వండేస్తున్నామండి ముందుగాన.
తొమ్మిది పోయమంటరా అయితేనే బాగుంది అంటున్నాను. ఇదే ఇరిగిపోయిందిరా కాకపోతే
లేదు.
తై
సబ్బుడు రాళ్ళు పెడదాం.
బావా అన్ని బియ్యం కలిపే కదా లోటన్నారా? ఎడుతున్నది
ఇటు పక్క ఉంది, ఇంకా ఇటు పక్క పెట్టాలి.
పెద్దల చిన్నలో బిర్యానీ అయితే రెడీ చేస్తున్నామండి. మావిడైతే ఉల్లిపాయలు వేసి రైస్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి సూపర్గా తిప్పేస్తున్నాడండి. ఓయ్ ఇదిగోండి ఇంకోటి అయితేనే మంట పెడుతున్నాడు కిందనే. అబ్బాబ్బా భలే కుర్రండి నీడు. ఎవరు పెట్టరా మంట పెట్టరా?
కారం తెరా.
పోయి పోలే పోయి పోతారు నువ్వు అలా.
ఒరే మంట మంట ఎక్కువ
పొగ
ఇదిగోండి మా వాళ్ళు లైట్ పట్టుకున్నాడు. లైట్ పట్టుకోవడం కోసం వైజాగ్ తీసుకొచ్చామండి. మా వాడు మంట ఎక్కువ పెడుతున్నాడు, ఆడికి వెనకాలకి వెళ్ళిపోతుంది. మరి మంట ఎక్కువ పెట్టకరా తమ్ముడు, మరి ఆడికి కలపొద్దాడు. ఓరా ఇకే ప్రపంచదా
కారం తెరా.
ఇదిగో బా రా ముడిపోరా ముడిపోరా.
అది గోదావరి పరిగెట్టడం. అక్కడ ఏదో సౌండ్ వస్తుంది రే, చూడండి రే,
కొండ నాకు జంతువులు రావట్రా, జంతువులు వస్తాయి కదా, జంతువులు దిగుతాయి.
మా కొండ మీద ఎవరే సౌండ్ ఎవరే జంతువులు గట్రా దిగుతుంటే నీకు కొత్త కదా, అంటే కొత్త నీకు కొత్త కదరా అలా కనిపిస్తారా వైజాగ్.
చూడండి రే, చూడండి రా. ఒరే అక్కడ ఏదో ఉంది చూడు, అది ఏంటిది?
ఓరు బాబు అది రాయిరా బాబు, నువ్వు మా మమ్మల్ని పంపించేసిలా ఉన్నావు.
మంట ఎట్లేదా కూర్చొని ఇప్పుడు అసలు కదరా లేదా తోలు పడుతున్నందుకు అయ్యి
బిర్యానీలాగైతే అండి పారం మాసం బాగా ఉడకబెట్టేస్తున్నామండి. ఓకే ఇలాగే ఇలాగే
అసలు తిరగదురా గరిట.
తిప్పు తిప్పు.
అలా గరిట కొడితే
బిర్యానీలాగైతే వాటర్ వేసేస్తున్నామండి, ఫుల్ మరగబెట్టిన వాటర్. ఒక అరగంట ఎంత ఉడకబెడితే బిర్యానీ రెడీ అయిపోతే సమసమ్మగా తినడమే. మొత్తం వేస్తున్నా. ఓకే బా ఆకుండిపోయింది బా, పర్వాలా.
కాకుండా
బిర్యానీ అయితే మెల్లిగా వాటర్ వేస్తామండి, దగ్గరగా అయిపోతే. మా కుర్రోళ్ళు మాత్రం మంచి ఊపమే ఉన్నారండి, ఎంత బేగ అయిపోతే ఎంత బేగ తినేద్దామని. బాగా అయితే ఈడు ఉన్నాడండి.
ఆకలి వేస్తుంది తీసుకొచ్చాడు, ఏం పెట్టలేదు.
వీడికి నాటుకోడి అంటే పిచ్చి అండి, మామూలు కదండి. ఏ లేదా ఏమున్నాయి ఇది ఎక్కడ
అదిగో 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 కొండ అదిగో బాబు
అయ్యో మెరుతుంది అదేనా లచ్చుడు?
అదే
కొండల్లో అరిపో అన్నారు.
ఏం లేదు లేదు
పైకి పెట్టు రైట్.
లైటింగ్ ఏదో వస్తుందా ఉంది నిజంగా.
మరి అదే చెప్తున్నాను నీకు,
మన కొండ మీద ఎలుగుబంట్లు ఉండవు కదా,
చెప్పలే ఉంటా ఉండొచ్చు ఉండొచ్చు.
ఎలుగుబంట్లు ఉండవు, రేసులు ఉంటాయి రేసులు. ఏదో వరకు ఉండి రేసులు అంత వేగలేవు. కొండగూరలు ఉంటాయి, కొండగూరలు. ఎలా వెళ్తే కొండగూర వెళ్తారా?
అలాగనే పడుతుంది. బిర్యానీకి అయితే పైన దమ్ము అయితే వేస్తామండి అగ్నిప్పులో. ఇదిగోండి, కొద్దిసేపు పోయాక శుభ్రంగా తీసుకొని తినేయాలండి. ఓయ్ కుర్రలు కూడా రెడీగా ఉన్నారండి. ఇదిగోండి పెద్దలు చిన్నలు బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మన నాటుకోడి పుంజు, మంచి పుంజుని తీసుకొచ్చి నాటుకోడి కర్రీ కూడా వండేసామండి. మన కుర్రాళ్ళు అయితే రెస్ట్ తీసుకున్నారండి. అంతకన్నా మాలో ఒకరిది అయితే birthday celebration ఉందండి. ఇంకొక పది నిమిషాలు ఉందండి పన్నెండు అవడానికి. ఈ కొండ మీద రాళ్ళు అవి ప్రశాంతంగా ఉండండి. ఇక్కడ ఈ రాళ్ళు మీద పడుకొని రెస్ట్ తీసుకుంటారు మామూలు. టైం అయితే పన్నెండు అయిపోయిందండి. ఒకసారి చూడండి. మనం అయితే ఫస్ట్ కేక్ అయితే రెడీ చేస్తున్నామండి. ఈ పెద్ద బండరాళ్ళ మీద అయితే రెడీ చేస్తున్నామండి cake cutting.
వెలిగించి
Cake cake cutting. Happy birthday Satish, happy birthday. లైఫ్లో ఇలాంటి birthday అయితే మా వాడు చేసుకున్నాడు. లైఫ్లో అయితే మా వాడు ఇలాంటి birthday అయితే చేసుకుని ఉండవు. వండర్ఫుల్ birthday మాత్రం.
ఏం లేవు కదా, దూరం తిరిగిపో.
ఇది టక్కన అయిపోయింది, ఇది రాలేదు.
దా లైటింగ్ పక్కన పెట్టే, పక్కన పెట్టే.
అవట్లేదండి, లోపల సిగ్నల్ ఉంటుంది.
ఇది ఇప్పుడు నాకు పెట్టాలి మీరు.
తినరా.
హ్యాపీ birthday బావా. మాకు పెట్టిందా?
హ్యాపీ birthday రా, హ్యాపీ birthday రా. మా వాడైతే అండి ఇలాంటి birthday celebration లైఫ్లో కూడా చేసుకుని ఉండడండి. కొండ మీదకి వచ్చి ప్రశాంతంగా birthday celebration చేస్తున్నామండి. ఇంకా
ఇది మాత్రం చాలా థ్రిల్లింగ్ గా ఉందండి. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి ముప్పై తొమ్మిదిలోకి వచ్చాము. ఇదే వెరైటీగా ఉన్న నా birthday celebration అనమాట, with Close friends.
With close friends.
ఇంకా ఇద్దరు మిస్ అయ్యారు, అదే ఉంటే బాగున్నాం.
ఆరుగురు ఫ్రెండ్స్ అండి మేము. ఓ ఇద్దరు మిస్ అయ్యారు, మేము నలుగురు.
Close friends and also classmates.
ఇందా చెప్పిన birthday బాయ్ ఈడే.
చూడండి, నాకని కేక్ తెచ్చారు, నా ఫ్రెండ్సే తినేస్తున్నారు. ఎదురుగుంటా కూర్చొని మరి తినేస్తున్నారు.
కేక్ బాగుందా?
ఎప్పుడూ ఇలాగే చేశారండి ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు.
బాగుందిరా. అది లేదా క్రీమ్ లేదా పెట్టింది చూడు.
బటర్ స్కాచ్
బాగా చేసాడు.
కేక్ బాగా చేశాడు రా.
ఆకలి మీద ఉన్నాడు కదా.
హ్యాపీ birthday.
నీకు కేక్ అసలు తిందే
అదే
బాగా బిర్యానీ మూత తీరు ఎలా ఉందో చూద్దాం.
సూపర్ అమ్మా.
మా వాళ్ళు మాత్రం నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు సితగొడతామని చూస్తున్నారు.
చూడడానికి ఎలా ఉందంటే తింటే ఎలా ఉంటది బావా.
తగలబడిపోద్దంట.
ఎప్పుడు కూడా గరిటెదిరా.
బై ఛార్జింగ్ అయిపోయింది, ఆగిపోతుంది.
మనం తినడానికైతే అన్నీ రెడీ చేసుకున్నామండి. కుర్రోళ్ళు గారు రాళ్ళ మీద మొత్తం రెడీ చేస్తున్నారు మా వాళ్ళు. రే సాప్ నీళ్ళు వేస్ట్ చేయకండి, మన మంచిలు తాగనకుండా రావు.
అరే నీళ్ళు వేస్ట్ చేయకండి.
రా
ఇంకోటి ఇన్ని ఎందుకుంటుంది?
ఏంటి
అందులో అందులో వాటర్ పంపుతాం.
అయిపోయింది, అందులో సగం పంపేయండి.
చెప్తున్నావా? మరి నీకు ఉల్లిపాయలు కావాలా?
ఉల్లిపాయలు అయిపోయి
సూపర్ ఉంది.
చూస్తేనే నోరు ఊరిపోతుంది, ఇంకా తింటే ఆహా.
వండింది ఎవరు?
దొలగొట్టేయండి దొలగొట్టేయండి రా, దొలగొట్టేయండి
Birthday boy, birthday boy.
బాబు. వీడికి ఏరా బాబు, ముందు వైజాగ్ నుంచి వచ్చాడండి. వీడు వైజాగ్ నుంచి వచ్చాడు. నాటుకోడి నాటుకోడి అని అసలు నిద్ర అవడు.
నాటుకోడి తిన్న బర్త్డే బర్త్డే ఫంక్షన్ మాత్రమే వచ్చానండి, నాటుకోడి కాదు.
నాటుకోడికి వచ్చాడండి, నాటుకోడికి వచ్చాడు.
ఇంకా భయం ఇంకా
చాలు చాలు చాలు.
రారా
మీకు మీకు ప్లేట్లు వేసిండ్రా?
తెచ్చేస్తాను నన్ను, ఓకేనా?
బావుడు కింద.
కటింగ్ ముందు పెట్టుకుంటే గ్లాస్ తెస్తాను, గ్లాస్లో పోసుకుంటాను, తాగండి. ఫైనల్గా అయితే అండి అన్నీ రెడీ చేసుకొని ప్లేట్లు వేసుకుని తినేస్తామండి. ఫుల్గా తినేసి మళ్ళీ కలుద్దామండి. మా తినమచ్చనా అమ్మయ్యా మొత్తం.
అమ్మయ్యా సూపర్ అమ్మా. పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ వినండి, ఆ birthday celebration మా ఫ్రెండ్స్ సూపర్ సూపర్గా చేశారమ్మా. ఈ రోజు మాత్రం జీవితంలో మర్చిపోలేనమ్మా. చాలా బాగుంది. ఈ కొండల్లో ఈ కొండల్లో వీడియో చేసుడు అన్నది మా కసిరెడ్డి గోవింద్ ఆడి వల్లే అయ్యింది. ఇప్పుడు వరకు ఎవరు ఇలా చేయలేదమ్మా. సూపర్ ఉందమ్మా. ఈ రోజు హ్యాపీగా తినేసి పడుకుంటున్నామమ్మా. ఇంకా
మా వాడు చాలా కష్టపడుతున్నాడండి.
ఇంక నే
ప్లీజ్ అందరూ కూడా మనోడికి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లైక్ చేయండి మరి కోరుకుంటున్నాం.
చాలా కష్టం ఉంది, ఇది నేను నా కళ్ళతో చూశాను, చాలా కష్టం ఉంది. So please support.
Please and encourage.
ఇంక నేను చెప్పేదే ఉందండి, మా ఫ్రెండ్స్ అయితే చెప్పారు మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ వేసుకొని. టైం అయితే అండి రెండు నాలుగు నిమిషాలు అవుతుందండి. ఒకసారి చూడండి, మెల్లగా తెల్లారుతుందండి. పక్షుల సౌండ్ కూడా వినిపిస్తుంది. మేమైతే కొద్దిసేపు ఏదో అలా స్లీప్ వేస్తామండి. చిన్ననాటి విషయాలు మాట్లాడుకుంటూ మెల్లగా అలా స్లీప్ వేస్తామండి. ఇక్కడ మా ప్రసాద్ గారు మాకు సూపర్ అండి. మీరు మాకు వైజాగ్ వెళ్తే మాత్రం ఏ రెస్టారెంట్లోకి వెళ్తే రెస్టారెంట్లో ఫుడ్ అయితే తినిపిస్తారండి.
కానీ ఇక్కడికి వస్తే మాత్రం నాటు కూడా అడుగుతాడండి.
మా ఊరు వస్తే మాత్రం నాటుకోడి పెట్ట మా పుట్టేళ్ళకి రావా అన్నట్టు మాట్లాడుతండి.
కానీ మా ఊరు వస్తే మాత్రం మా ఫ్రెండ్స్ మాత్రం చాలా బాగా చూసుకుంటారండి. సూపర్.
చాలా రోజుల క్రితం అయితే అండి మా ఫ్రెండ్స్తో వీడియో చేద్దాం అనుకున్నానండి. మా వాడు బర్త్డే అవ్వడం వల్ల సెట్ అయిందండి. ఇంకో ఇద్దరు మిస్ అయిపోయారు. ఒకడైతే రాజస్థాన్లో ఉంటాడు, ఒకడు హైదరాబాద్లో ఉంటాడు. నెక్స్ట్ టైం అయితే మాత్రం ఆరుగురు వీడియో చేస్తామండి.
కానీ ఈ కొండ
మీరు మీరు చూపించే ఏంటంటారు ఆదరణ వల్ల మళ్ళీ ఇంకో వీడియో మేము ఆరుగురు కలిసి బాగా ప్లాన్ చేసి చేస్తాం.
ఆదరణ
మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, మా అన్నయ్యని ఎంకరేజ్ చేయండి.
ఇంత రిస్క్ చేసి కొండల్లో ఇంత రిస్క్ చేసి కొండల్లో birthday celebration చేయడం అనేది ఒక గోవింద్ వల్ల సాధ్యమైందండి.
చెప్పు చెప్పు.
గోవింద్ ఫుడీని మాత్రం అందరూ సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో వెనక చాలా కష్టం అయితే ఉంది.
ఫుడ్ని మాత్రమే శాంక్షన్ అయింది. సూపర్ అండి. ఎవరండి కొండల్లో తీసుకొచ్చేస్తారు.
మనం సింపుల్గా వీడియో పది నిమిషాలు వీడియో చూస్తున్నాం, బట్ కాకపోతే దీని వెనక కొన్ని గంటల కష్టం అయితే మాత్రం ఖచ్చితంగా ఉంది. అది ఈరోజు నేను కళ్ళతో చూసాము.
Please subscribe.
So please support to Govind foodie.
ఇదేంటి సంగతి మరి. ఇంకా చాలా మాట్లాడదాం అనుకున్నాం, టైం అయితే అవుతుంది. కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకొని ఉదయాన్నే లేచి ఇక్కడ నేచర్ అది ఎలా ఉందో మీకైతే వీడియో తీసి చూపిస్తా ఉండు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. టైం వచ్చండి ఐదు నలభై తొమ్మిది నిమిషాలు అవుతుందండి. ఇప్పుడైతే మనం అయితే బయలుదేరాలండి. ఒకసారి చూడండి ఇక్కడంతా ఎలా ఉందో. మొత్తం అయితే టైం అయితే అయిందండి, బయలుదేరండి. ఇదిగోండి మా వాళ్ళు అయితే అండి ఇంకా పడుకుని లేగలేదండి. కొంచెం లేట్గా పడుకున్నారు కదండి, అందుకే ఫుల్గా పడుకున్నారండి. ఈ రాయల మీద పడుకున్నారు, ప్రశాంతంగా నిద్ర అయితే పట్టిందండి వీళ్ళకి. అలాగే అండి మన క్యాంపింగ్ వీడియో అయితే కంప్లీట్ చేసుకుని బయలుదేరుతున్నామండి. ఈ ఎండ అయితే ఎక్కేసిందండి. ఇదిగోండి మా వాళ్ళందరూ బళ్ళ మీద రెడీ అయిపోయింది, వెళ్ళిపోతున్నామండి. మా వాళ్ళు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారండి నైట్ అంతా. ఏరా బాబు ఎలా ఎంజాయ్ చేశారు? సూపర్గా ఉందంటండి. ఫస్ట్ టైం వచ్చారు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా తీసుకొస్తాను. ఇంకా తుప్పల్లో బాగా ఇచ్చేస్తాను తీసుకెళ్ళి సరే, ఇంకా మీదకి ఇచ్చేస్తాను కొండ మీదకి. అలాగే మా వీడియో మీకు నచ్చాడైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.